అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఈరోజు మనం ఒక సింపుల్ స్వీట్ తయారు చేసుకోబోతున్నామండి. సాబుదానా కద్దుకి ఖీర్ అండి. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. ఒక 10-12 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందన్నమాట. వీడియో చిన్నదే కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. అమృతం లాంటి ఈ సాబుదానా కద్దుకి ఖీర్ తయారు చేసుకోవటానికి నేను ఒక లేత సొరకాయ అనమాట, చాలా లేతగా ఉందండి. దీనిలోంచి ఒక చిన్న ముక్క తీసుకుంటున్నాను. మీకు కావాల్సినంత తీసుకుని లోపల పార్ట్ ఉంటుంది కదా, విత్తనాలు ఉంటాయి కదా, ఆ పార్ట్ తీసేయండి. లేతగానే ఉంది కానీ నేను తీసేస్తున్నాను. మీరు బాగా లేతగా ఉంది పర్వాలేదు అనుకుంటే దాంతో పాటుగా తురిమేసుకోవచ్చు అనమాట. ఈ లోపల పార్టును వెనక చెక్కు వెనక పీల్ చేసేసుకుని దీన్ని ఇప్పుడు మనం గ్రేట్ చేసుకోవాలన్నమాట. పెద్ద పెద్ద హోల్స్ ఉన్న వైపు ఇలాగ గ్రేటర్ తీసుకుని మనం చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని ఈ సొరకాయని ఇలా గ్రేట్ చేసేసుకోవాలన్నమాట. కావాలనుకుంటే ఇది మరీ పెద్దగా ఉంది హోల్స్ అనుకుంటే సన్నగా వైపు కూడా తరుక్కోవచ్చు. నేనైతే సొరకాయ తెలియాలని చెప్పేసి ఇలాగ కొంచెం పెద్ద హోల్స్ వైపు తురిమేసుకున్నాను అనమాట. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకుని ఒక గరిటెడు నెయ్యి వేసేసుకుని డ్రై ఫ్రూట్స్ మన ఇష్టం. నేను ఇక్కడ జీడిపప్పు బాదం పప్పు ఫ్రై చేస్తున్నాను. కిస్మిస్ కూడా వేస్తాను. కొంచెం ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కిస్మిస్ వేసుకోవాలి. ముందే వేస్తే వీటితో పాటుగా వేగిపోయి కిస్మిస్ మాడిపోతాయి. అందుకని ఇలా వేగిపోయిన తర్వాత కిస్మిస్ కూడా వేసేసి ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసి మళ్ళీ ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొంచెం నెయ్యి వేసుకొని మళ్ళీ కొంచెం ఒక పావు గరిటె నెయ్యి వేసేసుకొని మనం తురిమి పెట్టుకున్నాం కదా ఈ సొరకాయ తురుమంతా కూడా దీనిలో వేసేసుకుని లో ఫ్లేమ్లో ఫస్ట్ ఒక 2-3 నిమిషాలు అలాగా మూత పెట్టకుండా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన ఉంటే పోతుంది. ఇలా ఒక 2-3 నిమిషాలు ఇలా ఫ్రై చేసిన తర్వాత ఎండు కొబ్బరి తురుమును వేసుకోవాలండి. ఎండు కొబ్బరి ఉంటే కనుక గ్రైండ్ చేసి వేసుకోండి, లేదా మనకి రెడీగా షాప్స్లో ఎండు కొబ్బరి తురుము రెడీగానే దొరుకుతుంది. అది నేను ఒక పెద్ద టేబుల్ స్పూన్ నిండా వేసేసి మళ్ళీ ఒక 2 నిమిషాలు ఇలా ఇలా కలిపేసిన తర్వాత దీని మీద మూత పెట్టేసి మగ్గించుకోవాలన్నమాట. ఫస్ట్ కాసేపు పచ్చివాసన పోయేంత వరకు 2-3 నిమిషాలు వేయించాం కదా, ఇప్పుడు మూత పెట్టేస్తే చక్కగా మెత్తగా ఉడికిపోతుంది. ఇప్పుడు మనం సగ్గుబియ్యం వేయాలి దీనిలోకి. నేను ఒక 5-6 అవర్స్ నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేస్తున్నానండి. మధ్య మధ్యలో మూత తీసి అడుగంటకుండా మనం ఇలా కలిపి మూత పెట్టుకుంటూ అలాగ బాగా మెత్తగా ఉడికిపోయిన తర్వాత అప్పుడు మనం సగ్గుబియ్యం వేయాలి. సగ్గుబియ్యము మనకి నానిపోయినాయి కాబట్టి త్వరగానే ఉడికిపోతుంది. ఒకవేళ మనకి నానబెట్టుకోవడం కుదరకపోతే పక్కన వేరుగా ఉడికించి అప్పుడు దీనిలో కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుతూ ఉడికిపోయింది అనుకున్నప్పుడు ఇలా మనం పట్టుకుని కొంచెం ఒక పీస్ తీసుకుని మనం ఇలాగా తుంచి చూస్తే మనకు మెత్తగా ఉడికిపోయినట్టు తెలిసిపోతుంది అనమాట. ఇంకా అప్పుడు దీనిలోకి మనం నానబెట్టుకున్నాం కదా, బాగా కడిగేసి సగ్గుబియ్యాన్ని 5-6 సార్లు కడిగేసేసుకుని అక్కడ మునిగేంత వరకు నీళ్లు పోసేస్తే మనకి 5-6 అవర్స్లో వాటర్ అన్నీ పీల్చుకుని చక్కగా ఇలా ఉబ్బిపోతాయి అన్నమాట, చక్కగా నానిపోతాయి. ఇప్పుడు దీనిలో వేసేసుకోవాలి. మొత్తం అంతా వేసేసుకుని బాగా కలిపేసుకున్న తర్వాత ఈ సగ్గుబియ్యము, ఈ సొరకాయ తురుము మునిగేంత వరకు చిక్కటి పాలు పోసేసి మూత పెట్టేసి మళ్ళీ ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. చాలా తొందరగానే ఉడికిపోతుందండి, ఆల్రెడీ ఫ్రై అయిపోయింది కాబట్టి ఈ పాలన్నీ పీల్చుకుని చక్కగా దగ్గర పడిపోయేలాగా ఉడికించుకోవాలన్నమాట. చూసారా, ఇలా చక్కగా పాలన్నీ పీల్చుకుని బాగా ఉడికిపోయింది. ఒక్క 2-3 మినిట్స్కి సగ్గుబియ్యం అన్నీ చక్కగా ట్రాన్స్పరెంట్గా ఉడికిపోతాయండి. మనం దీనిలో కావాలనుకుంటే కొంచెం మిల్క్ పౌడర్ కానీ లేదా కస్టర్డ్ పౌడర్ కొంచెం పాలల్లో కలిపి కానీ వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. నేనైతే ఈరోజు ఇలా ప్లెయిన్గానే చేస్తున్నాను అనమాట. ఈరోజు ఫ్రైడే కాబట్టి అమ్మవారికి ఈ సాబుదానా కద్దు ఖీర్ చేసి నైవేద్యంగా సమర్పించానండి. ఇప్పుడు ఇదంతా దగ్గర పడిపోయింది కాబట్టి మళ్ళీ కొంచెం పాలు పోసుకుని ఇప్పుడు దీనిలో ఏంటంటే మనం ఓన్లీ షుగర్తో తయారు చేసుకోవచ్చు, లేదా ఓన్లీ బెల్లంతో తయారు చేసుకోవచ్చు. నేనైతే కొంచెం ఒక half glass sugar, half glass బెల్లం వేస్తున్నాను అనమాట. మీ స్వీట్కి తగ్గట్టుగా, మీరు తినే స్వీట్కి తగ్గట్టుగా వేసుకోండి. మనం బెల్లం వేసిన తర్వాత ఒక్కొక్కసారి పాలు విరిగే ఛాన్సెస్ ఉంటాయండి. అందుకని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఆ వేడి మీద ఈ బెల్లం అంతా కూడా కరిగిపోతుంది అనమాట. ఇలా ఇలా కొంచెం సేపు కలిపామంటే బెల్లం అంతా వేడికి కరిగిపోతుంది. ఇప్పుడు దీనిలో ఫైనల్గా మనం కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకుని మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఈ డ్రై ఫ్రూట్స్, అవన్నీ వేసేసి ఇంకా మనం సర్వ్ చేసేసుకోవటం అనమాట. చాలా చాలా బాగుంటుందండి. చేయటం కూడా చాలా సింపుల్ కదా, టేస్ట్ అయితే అదిరిపోతుంది అనమాట. ఒక 10-12 నిమిషాల్లోనే మనకి ఈ స్వీట్ రెడీ అయిపోతుంది. ఈ సాబుదానా కద్దు కీరు మనకి దేవుడి నైవేద్యాలకే కాకుండా ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినా లేదా ఇంట్లో ఏమైనా చిన్న చిన్న ఫంక్షన్లు జరిగినప్పుడు కూడా మనం చక్కగా చేసి మనం వడ్డించవచ్చు అనమాట. ఈ వీడియో ద్వారా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్లో మిగిలిన వీడియోస్ అన్నీ చూసి మీకు నచ్చితేనే మన ఛానల్ని ఫాలో అవుతుండండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని నా కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.